చంద్రబాబు నాయుడు గారు ఎలక్షన్ల ముందు సూపర్ సిక్స్ హామీ అని ఇచ్చి ఈ రాష్ట్ర ప్రజలందరికీ అనేక విధాలుగా హామీలు ఇచ్చి అధికారంలో వచ్చిన తర్వాత ఇచ్చిన హామీల్లో ముఖ్యంగా తల్లికి వందనం అనే ప్రోగ్రాం పెట్టేసి ఈ రాష్ట్రంలో ఎంతమంది పిల్లలు స్కూలుకు వెళ్తుంటే అంతమంది పిల్లలకి పదిహేను వేలు లెక్కన ఎలక్షన్ల ముందు ఎన్డీఏ కుటుంబం హామీ ఇచ్చింది వాస్తవం. ముఖ్యంగా దీంట్లో చంద్రబాబు నాయుడు గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ, లోకేష్ గారు కానీ ఒక తల్లికి ఇద్దరు పిల్లలున్నా, ముగ్గురు పిల్లలున్నా ఒక్కొక్క పిల్లవాడికి పదిహేను వేల రూపాయల లెక్కన డబ్బులు ఇస్తామని చెప్పేసి ఆ రోజు చెప్పడం. ఇప్పుడు ఎలక్షన్లు అయిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత జిఓఎంఎస్ ట్వంటీ నైన్ తీసుకొచ్చి దాంట్లో చాలా క్లియర్గా అమ్మ వరకే ఒక అమ్మకి ఒక తల్లికి పదిహేను వేల రూపాయలు ఇస్తాము, ప్రతి పిల్లవాడికి పదిహేను వేల రూపాయలు ఇవ్వమని చెప్పేసి జీవో ఇచ్చి ఈ రాష్ట్ర ప్రజలందరినీ, ముఖ్యంగా మహిళా లోకాన్ని, మహిళా తల్లులందరినీ కూడా తల్లికి వందనం అని చెప్పేసి పథకం పెట్టి తల్లికి సున్నం పూసే ప్రోగ్రాం చంద్రబాబు నాయుడు గారు ఆ ఎన్డీఏ కుటుంబం చేస్తున్నారు. నిజంగా ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా, ముఖ్యంగా మహిళలు కూడా ఇటువంటి నాయకుడిగా మేము ఓట్లేసింది, మాట ఇచ్చి మాట తప్పే నాయకుడికి ఓట్లేసి మోసపోతున్నాము అని చెప్పి ముఖ్యంగా రాష్ట్ర ప్రజలు కానీ మహిళా లోకం మొత్తం కోడైకి వస్తుంది. చంద్రబాబు నాయుడు గారు నిజంగా మీకు చిత్తశుద్ధి ఉంటే రెండు వేల పద్నాలుగులో రెండు వేల పంతొమ్మిదిలో మీరు సీఎం అయ్యి హామీలు ఇచ్చి నెరవేర్చల. ఇప్పుడైనా ఇచ్చిన హామీలు నెరవేర్చుకుంటూ మహిళా లోకాన్ని మొత్తం కాపాడుకుంటూ మహిళలందరికీ గౌరవిస్తా అని చెప్పేసి మీరు ఇచ్చిన జీవోని మార్చుకొని ఒక ఒక కుటుంబంలో ఒక తల్లికి ఇద్దరు పిల్లలుంటే ముప్పై వేల రూపాయలు, ముగ్గురుంటే నలభై ఐదు వేల రూపాయల లెక్కన ఇవ్వాలని చెప్పేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మేము డిమాండ్ చేస్తున్నాము. అదేవిధంగా ఈ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు ఇచ్చిన హామీల్లో ఈ సూపర్ సిక్స్ లో ఇంకా ముఖ్యమైన విధి ఏంటంటే యువతలందరికీ ఇరవై లక్షలు ఇరవై లక్షల ఉద్యోగాలు ఇస్తామని చెప్పేసి ఎలక్షన్లప్పుడు హామీలు ఇచ్చారు. ఇరవై లక్షల ఉద్యోగాలు ఇవ్వని పక్షాన వాళ్ళందరికీ నిరుద్యోగ భృతి కల్పిస్తామని చెప్పేసి మూడు వేల రూపాయలు ఇస్తామని చెప్పి చెప్పారు. ఈ మూడు వేల రూపాయలు ఎప్పటి నుంచి ఇంప్లిమెంట్ చేస్తున్నారు? మా కాన్స్టిట్యున్సీకి వచ్చే సుమారుగా మీరు ఇచ్చిన హామీలు ఇరవై లక్షలు ఉంటే మా కాన్స్టిట్యున్సీకి సుమారుగా పదివేల మంది వరకు నిరుద్యోగులు ఉన్నారు. వాళ్ళందరికీ ఎమ్మటే ఉద్యోగాలు ఇప్పించండి, లేకపోతే దయచేసి వాళ్ళందరికీ మూడు వేల రూపాయలు నిరుద్యోగ భృతి కల్పించాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాము. అదేవిధంగా ఇంకో సూపర్ సిక్స్ లో ముఖ్యమైన విషయం ఏంటంటే అందరికీ మహిళలందరికీ పంతొమ్మిది సంవత్సరాల నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల ఉన్న వాళ్ళకి ప్రతి నెల పదిహేను వందల రూపాయలు డబ్బులు వేస్తామని చెప్పేసి ఎలక్షన్ ఇచ్చిన హామీల్లో మా కాన్స్టిట్యున్సీలో సుమారుగా డెబ్బై ఐదు వేల మంది నుంచి ఎనభై వేల మంది మీరు ఇచ్చే డబ్బుల కోసం ఎదురు చూస్తున్నారు. చంద్రబాబు నాయుడు గారు ఎలక్షన్లప్పుడు హామీ ఇచ్చారు, ఆ హామీ ఎప్పుడు నెరవేరుస్తారు, ఆ ఇచ్చే డబ్బులు తొందరగా వేయండి, మా అకౌంట్లో వేయండి అని చెప్పేసి ఆ పదిహేను వేల రూపాయలు కూడా పదిహేను వందల రూపాయలు కూడా ప్రతి నెలకు వేస్తా అని చెప్పి ప్రతి ఒక్కరు ఆశతో చూపిస్తున్నారు. కాబట్టి చంద్రబాబు నాయుడు గారు, ఎన్డీఏ కూటమి దయచేసి ఇచ్చిన హామీలు నెరవేర్చుకుంటూ ప్రజలను మోసం చేయకుండా ఆ హామీలన్నీ నెరవేర్చాలని చెప్పి తొందరగా కోరుకుంటున్నాం. అదేవిధంగా ఎలక్షన్లప్పుడు ఎన్డీఏ కూటమి వాళ్ళు ఇచ్చిన హామీల్లో ఇసుక మొత్తం ఫ్రీగా ఇస్తామని చెప్పి చెప్తా ఉన్నారు. ఈరోజు చూస్తుంటే ఇసుక పరిస్థితి లేదు. ఒకటి రెండు మూడు రీచ్లు ప్రకాశం జిల్లాలో పెట్టారు. విజయవాడ నుంచి నెల్లూరు నుంచి తీసుకొచ్చే పరిస్థితి వచ్చింది. ఈరోజు చూస్తుంటే నెల్లూరు నుంచి తీసుకొచ్చిన బిల్లు ఇరవై టన్నుల బండి సుమారుగా ఏడు వేల నాలుగు వందల రూపాయలు, అంటే సుమారుగా మూడు వందల డెబ్బై రూపాయలు దాకా పడింది టన్ను. మీరు చెప్పే మీరు చెప్పే ప్రకారం ఇసుక ఫ్రీ అన్నారు. ఈ మూడు వందల డెబ్బై రూపాయలు ఏంటిది? టన్నుకు మూడు వందల డెబ్బై రూపాయలు నెల్లూరులో మీరు వసూలు చేస్తున్నారంటే మీరు చెప్పిన ప్రకారం మహా అయితే ఒక లారీ లోడ్ చేయడం కోసం జేసీబీ ద్వారా రెండు వందల రూపాయలు మూడు వందల రూపాయలు అవుతుంది. ఈ ఏడు వేల నాలుగు వందల రూపాయలు ఎందుకు వసూలు చేస్తున్నారు? ప్రజలు మోసం చేయడం కాదా? ఇచ్చిన హామీ ఏంది? ఫ్రీ ఇసుక అన్నారు. మహా అయితే జేసీబీలతో లోడింగ్ చేసుకోవాలనుకుంటే ఒక లా ఒక ట్రాక్టర్కి అయితే వంద రూపాయలు, ఒక పెద్ద టిప్పర్కి అయితే రెండు వందల రూపాయల నుంచి మూడు వందల రూపాయలు జేసీబీకి జేసీబీ ద్వారా లోడ్ చేస్తారు. మీరు ఒక ట్రాక్టర్కి ఒక లారీకి ఏడు వేల నాలుగు వందల రూపాయలు వసూలు చేస్తున్నారంటే నెల్లూరులో మీరు ఏమని మెసేజ్ ఇస్తున్నారు? మీరు ప్రజలు మోసం చేయట్లేదా? అది కూడా ఇస్తున్నారంటే దీంట్లో దొంగ బిల్లు అన్ని గవర్నమెంట్ ఖజానాకు లాస్ వస్తుంది, మీరు ఇచ్చిన హామీలు నెరవేర్చలేదు. అది కాకుండా ట్రాన్స్పోర్ట్ ఎక్కువ వసూలు చేస్తున్నారు. అందరికీ శాండ్ సప్లై చేయట్లా, ఓన్లీ మీ పార్టీ వాళ్ళు వస్తేనే శాండ్ ఇస్తున్నారు, మిగిలిన వాళ్ళు వస్తే శాండ్ చేయట్లేదు. ఇన్ని రకాలుగా ఈ వచ్చిన రెండున్నర రెండు నెలల గవర్నమెంట్లోనే ఇన్ని అవకతవకలు చేస్తూ రాష్ట్ర ఖజానా ఖజానికానికి ఇబ్బంది పడే విధంగా చేస్తూ ప్రజలను మోసం చేస్తున్నారు. దయచేసి చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడైనా మేల్కొని మీరు ఇచ్చిన హామీలను నెరవేర్చాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. అదేవిధంగా మా ప్రీతం నాయకులు మాజీ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ మీద కావాలని కక్షపూరితంగా మాజీ ఎంపీ చేత కేసులు వేపించి జగన్ సార్ మీద ఈ విధంగా అక్రమ కేసులు మూడు సంవత్సరాల తర్వాత బనాయించడం ఏ విధంగా కరెక్ట్ కాదు. దయచేసి మీరు ఇచ్చిన హామీలు నెరవేర్చుకుంటూ, మీరు ఇచ్చిన హామీల్లో ముఖ్యంగా ఇంకోటి ప్రజా రాజధాని అమరావతిని డెవలప్ చేస్తామని చెప్పి ఇచ్చారు హామీ.
ఎలక్షన్ లైన్ కానించి అమరావతి డెవలప్ అవుతుంది డెవలప్ అవుతుందని చెప్పేసి చాలా ఫాస్ట్గా డెవలప్ చేస్తున్నామని చెప్పేసి వీడియోలు ఎన్ని చూస్తా ఉన్నాం. ఒక నాలుగు రోజుల క్రితం చూస్తుంటే జంగల్ క్లియరెన్స్ వరకే అమరావతి ఏరియాలో ముప్పై ఆరు కోట్ల యాభై లక్షల వరకు జంగిల్ క్లియరెన్స్ కావాలని చెప్పేసి టెండర్ వేశారు. చంద్రబాబు నాయుడు జంగిల్ క్లియరెన్స్ ఒకసారి చేస్తే మళ్ళీ రెండేళ్ళు మూడేళ్ళు మళ్ళీ చిల్ల చెట్లు వస్తాయి. చిల్ల చెట్లు తీయటం వరకు ఆ ఏరియాలో ముప్పై ఆరు కోట్ల యాభై లక్షలు వేశారంటే, మీరు మొన్న పత్రికల్లో అడిగిన ప్రకారం అమరావతికి ఎన్ని కోట్లు వెచ్చిస్తున్నారు, సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ఎన్ని ఫండ్స్ తీసుకొస్తున్నారు, ఎన్ని సంవత్సరాలు అమరావతి కడతారని చెప్పేసి మీ క్లారిటీ లేనప్పుడు జంగిల్ క్లియరెన్స్ మొత్తం చేసుకుని అమరావతి మొత్తంలో ఉపయోగం ఏంది? డబ్బు మొత్తం వేస్ట్ చేస్తున్నారు. మళ్ళా మూడు నెలలు నాలుగు నెలలు మళ్ళా చిల్ల చెట్లు వస్తాయి, మళ్ళా జంగిల్ క్లియరెన్స్ పెడతారు, మళ్ళా ఐదు నెలలు మళ్ళా వస్తుంది. జంగిల్ క్లియరెన్స్ కింద వందల వందల కోట్లు పెట్టే బదులు ఒక కన్స్ట్రక్షన్ గా ఒక పార్టీ తీసుకొని మీరు డెవలప్ చేసుకోవాలని చిత్తశుద్ధి ఉంటే, నిజంగా మీ దగ్గర డబ్బులుంటే, సెంట్రల్ గవర్నమెంట్ ఎన్డీఏ మీకు సపోర్ట్ చేసేమంటే ఒక ప్రాంతాన్ని డెవలప్ చేసుకున్న అమరావతిలో ఒక ప్రాంతాన్ని ఈ విధంగా ప్రజాధనాన్ని వందల కోట్లు చిల్ల చెట్ల వరకు తీయడం కోసం దయచేసి వెచ్చించొద్దని చెప్పేసి కోరుకుంటున్నాము. మీరు ఇచ్చిన హామీలు నెరవేర్చుకుంటూ సెంట్రల్ గవర్నమెంట్ సపోర్ట్ కూడా మీకు ఉంది కాబట్టి ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి పరచడం చేసుకోవడం కోసం స్పెషల్ స్టేటస్ కోసం కూడా కృషి చేయాలని చెప్పి మీరు మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఇచ్చిన హామీలు నెరవేరుస్తూ ప్రజల్ని మోసం చేయొద్దని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పక్షాన ముందు తల్లికి వందనం కార్యక్రమంలో ప్రతి పిల్లవాడికి పదిహేను పదిహేను వేల రూపాయలు ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేస్తూ సెలవు.